వేలేడంత ఉన్నాడా లేదు, నాకు నీతులు చెబుతున్నాడు. నీతులు నాకెందుకు నీతులు?
గోపి, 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 వద్దు గోపి, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు. రా లోపలికి పో.
నేను రాను.
ఏ కొట్టానని కోపమా?
కోపం కాదు, భయం.
ఓ, ఇంకెప్పుడు కొట్టలే.
కొట్టారని కాదు.
మరి భయం ఎందుకు?
చిన్న బాబు గారు, నాకు అమ్మ లేదు, నాన్న లేడు, నారాయణ కూడా వెళ్ళిపోయాడు. ఉన్నది మీరు ఒక్కరే. మీరు కూడా లేకపోతే నాకు భయం వేస్తుంది.
నేనెక్కడికి పోతాను? ఇక్కడే ఉంటాను, నీతోనే ఉంటాను గోపి.
ఆ విషయం తాగితే ఎలా ఉంటారు?
గోపి,
చిన్న బాబు గారు, మీకు దండం పెడతాను, ఆ విషయం తాగిపోకండి.
తాగను గోపి, ఇంకెప్పుడు తాగను, ఇక దాన్ని ముట్టుకోను.
నిజంగానా?
నిజంగా
ఒట్టు
ఒట్టు.
నా మీద ఒట్టు.
గోపి, గోపి, నా సొంత బిడ్డ కూడా నన్ను ఇంతగా ప్రేమించేవాడు కాదేమో. గోపి, నువ్వే నా బిడ్డవు, సొంత బిడ్డవు.
అంటే మీరే మా నాన్నగారు అన్నమాట.
అవును, నేనే. ఇకెప్పుడు నీకు నాన్న లేడు అని అనుకోవద్దు, ఎవరితోనూ అనద్దు.
భలే, ఇదంతా మా నారాయణ పనే.
అంటే
మా నారాయణ దేవుడితో చెప్పి నాకు ఒక నాన్న పంపిస్తానన్నాడుగా, పంపించాడు.
<laughs> గోపి, నువ్వు కేవలం నా బిడ్డవే కాదు, ఈ ఎస్టేటుకంతటికీ వారసుడివి. నువ్వు పెద్దయ్యాక నిన్ను పెద్ద జమీందారుని చేసేస్తాను.
మరి ఇంకెప్పుడు ఆ విషయం తాగరు కదా?
తాగను, ఆ విషయమే కాదు, నీకు ఇష్టం లేని పని ఏదీ చేయను. పొరపాటున ఏదైనా చేసినా నువ్వు భయపడకుండా నాతో చెప్పే, మానేస్తాను.
మీరు భలే నాన్నగారండి.